హాయ్ అండి, welcome our RaviVarma YouTube channel. ఈరోజైతే మీ ముందుకు ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చానండి. అది ఎక్కడ ఏంటి అనే అనే విషయాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకున్నందువల్ల మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా ప్రమోట్ చేసుకోవాలనుకుంటే మన ఛానల్ ద్వారా ప్రమోట్ చేసుకోవచ్చండి. మీ ప్రాపర్టీ ఎక్కడైనా అమ్మాలన్నా, మీకు ప్రాపర్టీ కొనాలన్నా మన ఛానల్ అయితే సంప్రదించవచ్చండి. పైన నా నంబర్కి కాల్ చేయండి. ఇప్పుడైతే ప్రాపర్టీ డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. ఈ ప్రాపర్టీ వచ్చి ఒక అపార్ట్మెంట్లోని ఫ్లాట్స్ అండి. ఈ ఫ్లాట్స్ అన్నీ కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అండి. ఈ లొకేషన్ వచ్చి మనకి హరనాథపురం సెంటర్ నుంచి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో అయితే, ముత్తుకూరు మెయిన్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే వస్తుందండి. నారాయణ హాస్పిటల్ దాటక ముందే బాలాజీ గ్రీన్ సిటీ లేఅవుట్లోని ప్రాపర్టీ అండి. ఈ ఏరియా వచ్చి చాలా చాలా డెవలప్ అవుతున్న ఏరియా అండి. మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది. ఈ పక్కనే వచ్చి గ్రూప్ విల్లాస్ అయితే కట్టున్నారు. ఆ పక్కనే వచ్చి నుడా అప్రూవ్డ్ లేఅవుట్ కూడా వేసున్నారండి. ఈ అపార్ట్మెంట్కి పోయే దారిలో శ్రీ చైతన్య స్కూల్ ఒకటి కట్టున్నారండి. అలాగే జెనాక్స్ డిగ్రీ కాలేజ్ కూడా ఈ మధ్యనే కొత్త కొత్తగా కట్టారు. ఫ్యూచర్లో అయితే చాలా డెవలప్మెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉందండి ఇక్కడ. ఈ లేఅవుట్ వచ్చి పార్థసారథి నగర్ లేఅవుట్ దాటక ముందే ఈ లేఅవుట్ అయితే వస్తుందండి. ఈ లేఅవుట్లో అన్నీ కూడా కన్స్ట్రక్షన్ ఎక్కువ జరుగుతుందండి. అపార్ట్మెంట్స్ కట్టున్నారు, ఇండివిజువల్ హౌసెస్ అయితే కట్టున్నారు. ఈ అపార్ట్మెంట్ అంతా కూడా ఫైవ్ ఫ్లోర్స్ అయితే వస్తుందండి. ఒక్కో ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ అయితే వస్తున్నాయండి. ఒక ఫ్లాట్ వచ్చి పన్నెండు వందల డెబ్బై ఐదు స్క్వేర్ ఫీట్ అండి. ఇంకొక ఫ్లాట్ వచ్చి పద్నాలుగు వందల డెబ్బై ఐదు స్క్వేర్ ఫీట్ అండి. ఆల్మోస్ట్ అపార్ట్మెంట్ అంతా కూడా కన్స్ట్రక్షన్ అయితే అయిపోయిందండి. లోపలైతే వర్క్ అయితే ఏం చేయలేదు. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే చేయించుకోవాలి, లేదంటే మీకు ఎలా కావాలో అలా కూడా చేయిస్తారండి. ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అన్నీ కూడా ఈస్ట్ ఫేస్ కలిగినటువంటి ఫ్లాట్స్ అండి. వాస్తుపరంగా కూడా చాలా చాలా బాగా కట్టారండి. లోపలికి ఎంటర్ అవ్వగానే ఒక విశాలమైన హాల్ అయితే వస్తుందండి. ఇది కిచెన్ చూసుకున్నట్లయితే ఓపెన్ కిచెన్ అండి. కిచెన్లో నుంచి వాష్ ఏరియా కూడా వస్తుందండి. ఇక్కడ చూసే లొకేషన్ ఎలా ఉందో, వ్యూ అయితే చాలా బాగుంటుంది.
ఇక్కడ నుంచి హాల్లోకి వచ్చిన తర్వాత ఇదైతే ఫస్ట్ మాస్టర్ బెడ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా అయితే ఉంది. వ్యూ కూడా చాలా బాగుంటుంది. కబోర్డ్స్ అన్నీ అయితే మీరే చేయించుకోవాలి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. బాత్రూమ్ కూడా చాలా విశాలంగా అయితే ఉంటుంది. తర్వాత వచ్చి సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా అయితే ఉంటుంది. సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందండి. ఈ బాత్రూమ్ వచ్చి మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్ కన్నా కూడా కొంచెం చిన్నదిగా వస్తుందండి. హాల్ అయితే చాలా విశాలంగా అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి బయట చూసుకున్నట్లయితే ఓపెన్ బాల్కనీ అండి. ఈ ముందంతా కూడా సేఫ్టీగా గ్రిల్స్ అయితే వస్తాయండి. ఈ పక్కనే వచ్చి లిఫ్ట్ కూడా వస్తుంది. ఆ ఫ్లాట్కి ఈ ఫ్లాట్కి మధ్యలో లిఫ్ట్ అయితే వస్తుందండి. ఎవరికి వాళ్ళుగా సపరేట్గా అయితే ఉంటుంది. ఇక్కడ డెవలప్మెంట్ అయితే చాలా బాగుంటుందండి. అక్కడ కనిపిస్తుంది అదే శ్రీ చైతన్య స్కూలు. ఈ పక్కనే కొత్త నుడా అప్రూవల్ లేఅవుట్ కూడా వేశారు. ఇది వచ్చి పద్నాలుగు వందల డెబ్బై ఐదు స్క్వేర్ ఫీట్ అండి. ఇది ఇది కొంచెం ఎక్కువ స్పేస్ వస్తుంది. ఇందాక చూసింది అయితే మీరు పన్నెండు వందల డెబ్బై ఐదు స్క్వేర్ ఫీటు. ఈ స్టార్టింగ్లోనే పూజ రూమ్ వస్తుంది. తర్వాత ఓపెన్ కిచెన్ అయితే వస్తుంది. ఇక్కడ కిచెన్ కూడా చాలా స్పేస్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే ఇది వాష్ ఏరియా అండి. వుడ్ వర్క్ అయితే మీరు మీకు ఎలా అయితే బాగుంటుందో అలా చేయించుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూము, అటాచ్డ్ బాత్రూము. ఇది వచ్చి సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. వ్యూ అయితే చాలా బాగుంటుంది ఇక్కడ. ఈ అపార్ట్మెంట్ వెనక కూడా గ్రూప్ విల్లాస్ అయితే కట్టున్నారండి. వాటిల్లో అన్నీ కూడా ఆల్రెడీ ఉంటున్నారు ఇప్పుడు. దాంట్లో సేల్కి అయితే అయిపోయాయి.
ఒక స్క్వేర్ ఫీట్ వచ్చి నాలుగు వేలు అయితే చెప్తున్నారండి. కూర్చొని మాట్లాడుకుంటే మూడు వేల ఎనిమిది వందల వరకు రావచ్చు. డైరెక్ట్గా ఓనర్తో కూర్చొని మాట్లాడుకోవచ్చండి మీరు. ఇంకా కూడా ఏదైనా తగ్గే అవకాశం ఉందా లేదా అనేది. ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. ఇంకా మంచి ప్రాపర్టీస్తో మీ ముందుకు మళ్ళీ వస్తాను.